ఎందుకంటే నేను రెండు వేల పద్నాలుగులో టీడీపీ పార్టీ చేయడం జరిగింది అండ్ మందికి నేను తెలుగు శక్తిగా పరిచయం తప్ప నేను ఏ రోజు ఈరోజు ఒప్పుకోవాలనుకుని నేను తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడలేను ఎందుకంటే నాయకుడు అనేది మనకి పదవి వేస్తే నాయకుడు అని చెప్పుకోవాలి చేరినంత మాత్రాన నాయకులు అయిపోరు సభ్యులు మాత్రమే ఉంటారు నేను చంద్రబాబు ఒకటే కోరాను ఎందుకంటే ఆయన గతంలో కూడా డెఫినెట్ గా పార్టీ అధికారం వచ్చిన తర్వాత రామ్ని మంచి స్థానం కల్పిస్తా అని మాటించారు ఆ మాట ప్రకారం చాలామంది అన్నారు ఒకసారి వెళ్ళి కలవడం మంచిది ఎందుకంటే విజయ్ షెడ్యూల్లో మర్చిపోతారు అంటూ చెప్పడంతో సరే ఎమ్మెల్సీలు ఉన్నాయి కదా అని చెప్పి నేను కనపడం జరిగింది డెఫినెట్గా గురించి స్పందించారు చూస్తా అని చెప్పి అన్నారు నేను ఎప్పుడూ చంద్రబాబు గారు ఏదైతే చెప్పారు అదే పార్టీ తప్ప మూడు రాజధానుల విషయంలో జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు గారు ఏకైక రాజ్యం అమరావతి అన్నారు అంటే నాశనాన్ని తీసుకుని యుద్ధం చేసాను తప్ప ఎప్పుడు మూడు రాజులు విశాఖపట్నం నుంచి మూడు రాజధానిలో అనే డిమాండ్ నడుస్తున్నప్పుడు నేను ఒకే ఒక రాజు అమరావతి అని చెప్పారు అమరావతి రైతులు కూడా నాడుని నెల్లి మద్దతు ఇచ్చి ఎట్టుకోసరూ జగన్మోహన్ రెడ్డిని దీగొట్టాం సో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు అంతా నాశనం పూర్తి అనాశం చేశారు ఇవాళ నేను ఒకటే మా తండ్రి గారు ఇటీవల నవంబర్లో చనిపోయినప్పుడు నాకు అసలు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాకు పదిహేను సంవత్సరాలు చేసినా సరే ఏ రోజు కూడా నాకు పదవ కాల్ పడలేదు కానీ ఒక వ్యక్తి ఉన్నప్పుడు మంచి చేయాలంటే తీసుకొని ఇంకా యువతికి ఉపాధి కల్పించే లక్ష్యంతో ఆశయంతో ముందుకు వచ్చాను ఎందుకంటే మా నాన్నగారు ఎప్పుడు కూడా యువతికి ఉపాధి కల్పించే లక్ష్యంతో ఎప్పుడు పాల్పడ్డారు చివరిదా ఆయన సంకల్పం ఆశయం నెరవేర్చడం కోసం నేను ఎమ్మెల్సీ కావాలని చెప్పి చదవడం జరిగింది నేను ఎమ్మెల్సీ కాదు నామినేటెడ్ చేరిన పోస్ట్ అని పర్లేదు అని చెప్పిన తప్పని తప్ప నేను ఫ్లెక్సిబిలిటీగా మారలేండి తప్ప డిమాండ్గా మాట్లాడలేదు ఇవన్నీ ఏదో పదవి అయిపోతే మేము పార్టీ ఎదురు వెళ్ళిపోతే తీసుకున్నాం నేను ఎప్పుడు చేయలేదు కేవలం రామ్ ఒకే పార్టీ ఉన్నాం తప్ప నేను మిగతా నాయకులలాగా పార్టీలు మారి రాలేదు ఎప్పుడు పార్టీ పని పనిచేయలేదు చంద్రబాబు కోసం ఎంత లెక్కరాలను చంద్రబాబు కోసం ఎవరితో ఎద్దు చేసి సిద్ధమంటాను తప్ప నా లాగా ఎవరు ఈ రాష్ట్రం మనం చేస్తాను కేవలం పదవి కోసం ఎప్పుడూ చేయలేదు తెలుగుదేశం పార్టీ ఒక సైనికుడు మాదిరిగా పనిచేసాను తప్ప పదవి వేస్తే పని లేని చెప్పి అని చెప్పి బెదిరి ఎప్పుడు చేయలేదు అసలు డిఫరెంట్గా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఈ నెలాఖరికి కూడా మొత్తం అన్ని ఫైనా ఉన్నారు ఎవరైతే పార్టీ కోసం ఐదేళ్ళు కష్టకాలంలో నించున్నారో అలాంటి వాళ్ళని గుర్తిస్తా అని చెప్పి చంద్రబాబు చెప్పారు మొన్నే చూసాం చంద్రబాబు నాయుడు గారు కూడా వైసీపీ వాళ్ళకి ఎటువంటి సాయం చేయొద్దని చెప్పి బహిరంగ చెప్పారు ఆ పార్టీ వాళ్ళకి కానీ పార్టీ మనుషులకి కానీ ఈరోజు వైసీపీ నాయకులు ఒక్కొక్కరు భయపడుతున్నారు రేపు ఎవరు అరెస్ట్ చేస్తారని ఎందుకంటే రాష్ట్రంలో అన్ని రంగాల్ని మీడియా స్వేచ్ఛను కూడా అందించేశారు వైసీపీ పాలనలో ఒక వార్తలు రాస్తే నిజమైన వార్తలు రాస్తే దాన్ని ఒకే కొరతున్నాను రామ్ మా కుటుంబం అంతా కేంద్ర మంత్రులు చేశారు ఇందిరాగాంధీ క్యాబినెట్లో మా పెద్దలాంగారు ఎస్పీకే పట్టణ కేంద్రం చేశారు ఇంకో పెద్దలాంగారు ఎస్పీ సత్యనారాయణ గారు వాజపేయి క్యాబినెట్లో వ్యవసాయ సంఘాలు చేశారు రాజకీయం మా ఫ్యామిలీ ఎప్పుడో చేసింది ఏదో రాజకీయాలు ఏదో పోతరాడు ఎప్పుడూ పోకలాడలే ఏ రోజు కూడా నేను నాకు అన్ని పార్టీలతో అందరితో సంతమతులు ఉన్నా సరే నేను ఎప్పుడు రాజకీయాలు ఎప్పుడూ నేను చేయలే ఎలక్షన్ టైంలో మాత్రమే నేను రాజకీయం చేసేవాని తప్ప టీడీపీ గెలుపు కోసం కృషి చేసేవాని తప్ప మిగతా టైంలో అందరితోనే సమస్య ఎవరికో సమస్య ఉందో రాను పోరాడాడు డెఫినెట్గా ఇంకో మేజర్ వ్యక్తి విశాఖపట్నంలో శారదాపీఠం మూడు వందల కోట్ల భూమి భీమిలో నారాదత్వం చేయబోతుంటే ఆ భూముల్ని పోకుండా తెలుగు శక్తి పోరాడి ఆ భూముల్ని కాపాడి తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని కృషి చేశాం మరి ఆ ఫైల్ తిరిగి వెనక్కి వచ్చినా సరే మళ్ళీ మనం పోరాడి చంద్రబాబు తీసుకెళ్ళి ఆ భూమిని భూముల్ని స్వాధీనం చేస్తున్నాం దాని ఒకటే నాడు రెండు వేల పన్నెండులో తిలక్ గారు అరవై సంవత్సరాలు పూర్తయిన షష్టిపూర్తి పార్వతి షష్ణపూర్తి అని చెప్పి ఒక డిమాండ్ లేపి షష్టిపూర్తి చేయించాను దా విజయం కానీ రెండు వేల పద్నాలుగు ఓడిస్తా అని చెప్పాను ఓడి తీర్చాం దా నేను ఒక సంకల్పంతో ముందుకెళ్ళాను తప్ప ఎప్పుడు ఆశించలేదు ఈ రోజు ఇంకా మంచి చేయాలి ప్రజలకు మంచి చేయాలి నా దైం నుంచి చంద్రబాబు ఉన్న సక్ సంబంధాలు డెఫినెట్గా నాది పరిశీలిస్తారని ఆశిస్తున్నాను డెఫినెట్గా ఇంకా నాలుగు రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమం చేస్తే ప్రజలకు ఇంకా మంచి పని చేస్తారు చేస్తాను జయ హింద్